హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువన్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్కా సిరీస్ వాల్యూమ్ వన్ సి ఇన్ దిస్ వీడియో హియర్ వీఆర్ గోయింగ్ టు డిస్కస్ అబౌట్ డీవియేషన్ మెథడ్ సీ ఫైండింగ్ ఆఫ్ మీన్ ఇన్ డీవియేషన్ మెథడ్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇక్కడ డిస్కస్ చేద్దాం సి ద సమ్ హియర్ కన్సిడర్ ద ఫాలోయింగ్ డిస్ట్రిబ్యూషన్ దిస్ వన్ ఫాలోయింగ్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ డైలీ వేజెస్ అంటే కూలీ అనమాట డైలీ వేజెస్ ఆఫ్ హౌ వర్కర్స్ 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 ఫిఫ్టీ ఆఫ్ ఆఫ్ ఎ ఫ్యాక్టరీ దెన్ ఫైండ్ ద ద మీన్ మీన్ డైలీ డైలీ వేజెస్ వేజెస్ బై యూజింగ్ డీవియేషన్ మెథడ్స్ ఈ ప్రీవియస్ వీడియోలో మనం మీ డైరెక్ట్ మెథడ్లో ఏ విధంగా ఫైండ్అవుట్ చేస్తామనేది చూసాం మరి ఈ పర్టికులర్ వీడియోలో మీన్ని డీవియేషన్ మెథడ్లో ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తామో చూద్దాం లెట్ సి ద డైలీ వేజెస్ ఆఫ్ ఫిఫ్టీ వర్కర్స్ దినసరి కూలి సి రూపీస్లో ఇవ్వడం జరిగింది సి టూ హండ్రెడ్ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ డైలీ వేజెస్ ఉన్నటువంటి నంబర్ ఆఫ్ వర్కర్స్ ట్వల్వ్ అయితే టూ ఫిఫ్టీ టూ త్రీ హండ్రెడ్ ఫోర్టీన్ అండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ త్రీ ఫిఫ్టీ రూపీస్ డైలీ వేజ్ ఉన్నటువంటి వర్కర్స్ ఎయిట్ అండ్ త్రీ ఫిఫ్టీ టూ ఫోర్ హండ్రెడ్ సిక్స్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ డైలీ వేజెస్ ఉన్నటువంటి వర్కర్స్ టెన్ మెంబర్స్ ఉన్నారనమాట సీ దీని యొక్క ఈ డేటా యొక్క మెయిన్ క్యాలిక్యులేట్ చేయాలంటే సి మెయిన్ క్యాలిక్యులేట్ చేయాలంటే ఇన్ ఎనీ మెథడ్ ఫస్ట్ వీ హ్యావ్ టు ఫైండ్ ది క్లాస్ మార్క్స్ ఆఫ్ ది క్లాస్ ఇంటర్వెల్ సి వాట్ ఈస్ క్లాస్ మార్క్స్ ఇట్ ఈస్ ది మిడ్ వాల్యూ ఆఫ్ ది క్లాస్ ఇంటర్వెల్ యూజువల్లీ క్యాలిక్యులేటెడ్ బై ది యావరేజ్ ఆఫ్ లోయర్ అండ్ అప్పర్ బౌండరీస్ సి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీకి మధ్యలో ఉండేటటువంటి వాల్యూ అని అర్థం అనమాట సి టూ హండ్రెడ్కు టూ ఫిఫ్టీకి వెరీ మధ్యలో ఉన్నటువంటి మిడ్ ఉన్నటువంటి వాల్యూ టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ అని కూడా చెప్పవచ్చు లేదంటే క్యాలిక్యులేషన్ అయితే టూ హండ్రెడ్ ప్లస్ టూ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీలో హాఫ్ టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ సో క్లాస్ మార్క్స్ ఆఫ్ ఫస్ట్ క్లాస్ ఇంటర్వెల్ ఈజ్ టూ హండ్రెడ్ అండ్ 25 and second class 250 to 300 mid value is how much it is 275 see the increase here it is 50 automatic 50 50 increase next is 325 and next is 375 and next is 420. See 400 to 450, mid value is 420 y. See to calculate the mean of a grouped data in deviation method, see the formula is here x bar is equals to here x bar is what it is mean a plus sigma f i into d i divided by sigma f i. See here a. See what is a? a is. అజ్యూమ్డ్ మీన్ ఈ డేటా యొక్క మీన్ ఇంత ఉండొచ్చు అని మనము ముందుగానే గెస్ చేయడము దాన్ని అజ్యూమ్డ్ మీన్ అని కానీ లేదంటే ప్రపోజ్డ్ మీన్ అని కూడా అంటాం సి ఈ ప్రపోజ్డ్ మీన్ కానీ అజ్యూమ్డ్ మీన్ కానీ ఎక్కడ తీసుకుంటాము అంటే సి ఈ క్లాస్కి సంబంధించినటువంటి క్లాస్ మార్క్స్ తీసుకున్నాం కదా అవుట్ ఆఫ్ దీస్ క్లాస్ మార్క్స్ ఎనీ వన్ ఏ వాల్యూ అయినా కూడా యూ కెన్ చూజ్ ఇట్ యాజ్ ఏ ఏ అజ్యూమ్డ్ మీన్ దిస్ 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 వన్ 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 ఏదైనా కానీ ఫస్ట్ లాస్ట్ అనేది ఏం లేదు మధ్యలో అని ఏం లేదు ఏ దాన్నైనా కూడా మనము ఏగా అజ్యూమ్ చేస్తాం లెట్ ఐఎమ్ కన్సిడరింగ్ టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ యాజ్ ఈస్ ప్రపోజ్డ్ మీన్ ఆఫ్ దిస్ డేటా నెక్స్ట్ సి సిగ్మా ఎఫ్ఐ డి ఐ డివైడెడ్ బై సిగ్మా ఎఫ్ఐ సిగ్మా ఎఫ్ఐ అంటే ఏమి సమ్ ఆఫ్ అబ్జర్వేషన్స్ సమ్ ఆఫ్ అబ్జర్వేషన్స్ మనం ఇక్కడేం క్యాలిక్యులేట్ చేయాల్సిన అవసరం లేదు ఆల్రెడీ ది గివెన్ ఫిఫ్టీ మనము ఇక్కడ చేసినా కూడా యూ విల్ గెట్ ఫిఫ్టీ కాంపోనెంట్స్ యు నో టూ కాంపోనెంట్స్ ఆల్రెడీ టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ ఈజ్ ఫిఫ్టీ టు క్యాలిక్యులేట్ సిగ్మా ఎఫ్ఐ ఇన్ సి దిస్ ఈజ్ ఎఫ్ఐ అండ్ డిఐ ఈచ్ క్లాస్కు మనం కరస్పాండింగ్ డిఐ వాల్యూస్ని క్యాలిక్యులేట్ చేయాలా సి హౌ డూ క్యాలిక్యులేట్ డిఐ డివియేషన్ ఎక్స్ఐ మైనస్ ఏ కరస్పాండింగ్ ఈచ్ క్లాస్ యొక్క ఎక్స్ఐలో నుంచి ఏ వాల్యూని ఏ అంటే ప్రపోజ్డ్ ఏదైతే ఉందో టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ ఆ వాల్యూని సబ్స్ట్రాక్షన్ చేస్తే వచ్చిన వాల్యూని ఆ క్లాస్ యొక్క డిఐ సి ఫస్ట్ డి వన్ కావాలనుకుందాం డి వన్ ఈజ్ వాట్ ఎక్స్ వన్ మైనస్ ఏ వట్ ఈజ్ ఎక్స్ వన్ ఇట్ ఈస్ టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ దీని కింద ఉండేటన్ అంట ఎక్స్ఐ అంటే ఎక్స్ వన్ ఎక్స్ టూ ఎక్స్ త్రీ ఎక్స్ ఫోర్ ఎక్స్ ఫైవ్

మైనస్ టూ సెవెంటీ ఫైవ్ ఈస్ డిఫరెన్స్ ఈజ్ అబౌట్ ఫిఫ్టీ ఇన్ ద సేమ్ వే త్రీ సెవెంటీ ఫైవ్ మైనస్ టూ సెవెంటీ ఫైవ్ ఈజ్ హండ్రెడ్ అండ్ ఫోర్ ట్వంటీ ఫైవ్ మైనస్ టూ సెవెంటీ ఫైవ్ ఈజ్ వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఈ విధంగా కరస్పాండింగ్ క్లాసెస్ యొక్క డిఐ వాల్యూస్ని ఫైండ్అవుట్ చేస్తాం సి ఇక్కడ చూడండి ఇక్కడ డిఫరెన్స్ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది లెట్స్ మనం ఇక్కడ దీన్ని డైరెక్ట్గా కూడా మనం వితౌట్ క్యాలిక్యులేషన్స్ కూడా రాయవచ్చు ఏ ఎక్కడైతే అనుకున్నామో ఆ క్లాస్ యొక్క డిఏ వచ్చేసి జీరోగా తీసుకుంటాం దానికి డౌన్వర్డ్స్ వచ్చేసి ఇక్కడ ఇంక్రీజ్ అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఫిఫ్టీ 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 ఇంక్రీజ్ చేస్తాం ఫిఫ్టీ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అప్వర్డ్స్ ఒక ఫిఫ్టీ డిక్రీజ్ చేస్తాం దట్ ఈస్ మైనస్ ఫిఫ్టీ ఈ విధంగా కూడా మనం దీనికి రాయవచ్చు Now, let us see last column of this see F into d i see F into d i and anyway, first class graph F 1 into d 1 that is 12 into minus 50 see 12 5's are what it is 60. So 12 into 50 is minus 600 next 14 into 0 14 is 0. हड्रेड हंड्रेड हंड्रेड वि हंड्रेड फिफ्टी हड्रेड समा चु गेट्मा यू डी सिग्मा ఎఫ్ఐ ఇంటూ డిఐ ఈజ్ ఈక్వల్స్ టు సి ఈ పాజిటివ్ ఇంటీజర్స్ ఈ నెగిటివ్ ఇంటీజర్స్ అన్నీ కూడా యాడప్ చేయాలి సి ఈ మైనస్ సిక్స్ హండ్రెడ్కు ఈ ప్లస్ సిక్స్ హండ్రెడ్కు క్యాన్సిల్ అయిపోతుంది ఇవి కాకుండా రిమైనింగ్ చూడండి ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ టోటల్ నైన్టీన్ హండ్రెడ్ దిస్ ఈజ్ సిగ్మా ఎఫ్ఐ ఇంటూ డిఐ నవ్ జస్ట్ సబ్స్టిట్యూటింగ్ ఆల్ వాల్యూస్ దట్ ఈస్ ఏ సిగ్మా ఎఫ్ఐ And sigma FIDA in the formula you get the mean of the data in deviation method see from the above table from the above table we know see what a as a is how much it is 275 అండ్ సిగ్మా ఎఫ్ఐ ఈస్ ఫిఫ్టీ అండ్ సిగ్మా ఎఫ్ఐ ఇన్ టుఐ ఈస్ వాట్ ఇట్ ఈస్ నైన్టీన్ హండ్రెడ్ సి మనో మనం ఇక్కడ ఎయిట్ మార్క్స్ మనం డివిజన్ చేసినట్టయితే జస్ట్ ఈ ఫస్ట్ ఈ కంప్లీట్ కాలమ్స్ అన్నీ కూడా మనం ఫిల్అప్ చేస్తే ఈ గెట్ త్రీ మార్క్స్ అండ్ ఫార్ములాకు వన్ మార్క్ సి ఈ డేటాను చూసి ఇక్కడ రాసినట్టయితే వన్ మార్క్ అండ్ రిమైనింగ్ మార్క్స్ మనకు క్యాలిక్యులేషన్ అండ్ ఫైనల్గా ఆన్సర్ రాయాల్సిన దానికి రావడం జరుగుతుంది ఈ విధంగా టోటల్గా మనకు ఎయిట్ మార్క్స్ రావడం జరుగుతుంది అన్నమాట నౌ లెట్స్ సీ ద సబ్స్టిట్యూషన్ దెన్ ఎక్స్ బార్ ఈజ్ ఈక్వల్స్ టు ఏ ఏ ఈజ్ వాట్ ఇట్ ఈస్ టూ హండ్రెడ్ ఎన్ సెవెంటీ ఫైవ్ ప్లస్ సిగ్మా ఎఫ్ఐ ఇంటూ డీఏ ఇస్ వాట్ ఇట్ ఈజ్ నైన్టీన్ హండ్రెడ్ డివైడెడ్ బై సిగ్మా ఎఫ్ఐ ఇస్ ఫిఫ్టీ సి मरी टेन तो टेन टाइम्स का बट्टी जिससे वन नाइनटी बै फाइव दी डिवीजन ऑफ़ वन नाइनटी बै फाइव फाइव थ्री देयरफॉर व्हाट एक्स बार इज़ इक्वल्स टू 275 plus 38, which is see how much it is, it is about 313. See 275 38 adjust you get 313. See what this is, this is the daily wage of the workers in the factory, it is what it is in rupees. So, you symbol, would manamu more into the matter. See rupees, how many rupees? Three hundred and thirteen rupees. So final answer of Jessimano, therefore, therefore, mean mean daily wages in the factory, in the factory is how much it is. త్రీ హండ్రెడ్ అండ్ థర్టీన్ రూపీస్ ఈ విధంగా మనం రాసినట్టయితే వీ విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈస్ ఎయిట్ మార్క్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై